Neti Dharani News కి స్వాగతం. శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ గోసేవ యాత్రలో భాగంగా రాజస్థాన్ నుండి కాకినాడ జిల్లాకు విచ్చేసిన శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో గో సంరక్షణ, గోశాలల నిర్మాణం లక్ష్యంగా కార్యక్రమం జరిగింది. ఈ యాత్రలో భాగంగా కాకినాడ జిల్లా గో సంసద్ రామకృష్ణ ఆధ్వర్యంలో విజయవాడకు చెందిన ఆంధ్రప్రదేశ్ గో సంరక్షణ అధ్యక్షులు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు అజయ్ వర్మ ఠాకూర్ పర్యవేక్షణలో గోసేవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన గోశాలల నిర్మాణం, వాటి మెరుగైన సంరక్షణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి గో సంరక్షణ ప్రాధాన్యతను తీసుకెళ్లటం యాత్ర ముఖ్య లక్ష్యాలని వర్మ పేర్కొన్నారు. గోవధ నిషేధాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసి దానిని పటిష్టమైన చట్టంగా మార్చాలని స్వామీజీ సమక్షంలో తీర్మానించారు. అనంతరం తునిలో ఉన్న గోశాలను సందర్శించారు. అనంతరం స్వామీజీ బృందం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అన్నవరం దేవస్థానం ఈవో ఈర్ల సుబ్బారావు, పిఆర్ఓ కృష్ణారావులు స్వామీజీకి ఘన స్వాగతం పలికి శాలువా కప్పి సత్కరించారు. గోసేవలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీ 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 తీర్థ బ్రహ్మచారి స్వామీజీ ఆశీర్వాదాలు అందించారు. గో సంరక్షణకు తమ వంతు కృషి చేయాలని స్వామీజీ ప్రజలకు పిలుపునిచ్చారు.
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీ.
అంతరాయాయ సర్వస్వోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య యుక్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.